తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలని నిరసిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లు, అంటే కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలన్నింటినీ రద్దు చేసి ఈ దేశంలో ఉన్నటువంటి బడా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా దేశ ప్రజల కార్మిక శ్రమని దోచి పెట్టేటటువంటి విధానాన్ని అనుసరిస్తున్నటువంటి విధానాలని నిరసిస్తూ వాటికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాల్ని చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఈ నాలుగు లేబర్ కోడ్లతో పాటు గ్రామీణ ఉపాధి హామీ పథకం, అంటే మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉండెనో దాన్ని జీ రామ్జీ అనేటటువంటి పేరు మార్చి, పేరు మార్చుడే కాకుండా దానికి వచ్చేటటువంటి నిధుల్ని కూడా కొద్ది కొద్దిగా తగ్గిస్తూ ఆ ఉపాధి పొందుతున్నటువంటి కార్మికులకు పని లేకుండా చేసేటటువంటి పద్ధతిని, అంటే దీని మూలంగా రాష్ట్ర ప్రభుత్వాలపైన కూడా భారం పడుతుంది. దాని అక్కడికి వెళ్ళి ఆ నిధులు వీళ్ళు ఇయ్యలేరు. అంటే భవిష్యత్తులో ఆ పని అనేటటువంటిది జరగనటువంటిది. అంటే పనిని నేను ఇంకా ఎక్కువ దినాలు కల్పిస్తా అని చెప్తూనే పని లేకుండా చేసేటటువంటి పద్ధతుల్ని అనుసరిస్తుంది. అందుకని జీ రామ్జీ పేరుతో పాటు అదేవిధంగా పేరు మార్పిడిని రద్దు చేసి అదేవిధంగా ఉపాధి హామీ పథకాన్ని అదే పేరు మీద కొనసాగే విధంగా ఉండాలని చెప్పి, అట్లాగే కార్మికులకు, ప్రజలకు నష్టం కలిగించేటటువంటి చట్టాలని రద్దు చేయాలని చెప్పి, సర్ అనేటటువంటిది స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేటటువంటిది తీసుకొచ్చి కూడా కార్మికులకు, దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని విభజించేటటువంటి పద్ధతి తీసుకొస్తుంది. అందుకని వీటికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి 28 నాడు జరిగేటటువంటి కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని చెప్పి అందరికీ మేము పిలుపునిస్తున్నాం.